ఫ్రెండ్స్, సాధారణంగా ఒక వృద్ధ దంపతులకి అంటే 60 ఏళ్ళు దాటిన దంపతులకి వాళ్ళకి నిత్యం అంటే దాదాపుగా అప్పటికే 30 సంవత్సరాల పాటు పనిచేసి ఎంతో కొంత ప్రావిడెంట్ ఫండ్ని వాళ్ళు మూట కట్టుకుంటారు. ఎందుకనంటే వృద్ధాప్యంలో వాళ్ళ పిల్లలు వాళ్ళని చూసినా చూడకపోయినా వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఆరోగ్య సమస్యలకు చక్కగా హాస్పిటల్ ఖర్చులు కానీ ఏదైనా సరే వాళ్ళు చూసుకోవడానికి కంపెనీ వాళ్ళు ప్రావిడెంట్ ఫండ్ ఇస్తారు. మరి కొంతమందికి పెన్షన్ రూపంలో కూడా డబ్బులు ఇస్తూ ఉంటారు. ఎందుకనంటే వాళ్ళ జీవితము ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా అన్నేళ్ల పాటు ఉద్యోగం చేసినందుకు గాను వాళ్ళు ఇచ్చే ఒక కృతజ్ఞత అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాళ్ళు చేసిన పనికి అదొక గుర్తింపు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే అలాంటి పిఎఫ్ని ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 23 లక్షల రూపాయలను ఒక దంపతులు, ఒక పెద్ద అంటే పెద్ద వయసు దంపతులు, అంటే అప్పుడే ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యి పిఎఫ్ అవి వస్తాయి కదా, దానికి సంబంధించిన డబ్బుని ఆ వ్యక్తులు ఏం చేశారు, ఆ పెద్ద మనిషి ఏం చేశాడు అనేది కనుక తెలిస్తే హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేరనమాట. అయితే ఇది రాజస్థాన్కి సంబంధించిన విషయం జరిగింది. రాజస్థాన్లో ఒక గ్రామంలో ఇద్దరు దంపతులు, ఒక దంపతులు ఉన్నారన్నమాట. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. అయితే ఇద్దరు కూడా ఒక నార్మల్గా ఒక గ్రామీణ స్కూల్కి సంబంధించిన టీచర్స్ అన్నమాట. అయితే ఎప్పటి నుంచో వాళ్ళు పాపం దాదాపుగా 33 సంవత్సరాల నుంచి ఇద్దరు చక్కగా పని చేసుకోవటము, రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఒక సొంతిల్నైతే అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. రోజు వెళ్ళి వస్తుండడం జరుగుతుంటుంది. అయితే ఏమైందంటే ఒక రోజు ఆయన రిటైర్ అయిపోయారు. ఆవిడ రిటైర్మెంట్ అవ్వకపోయినప్పటికీ కూడా ముందుగానే విఆర్ఎస్ తీసేసుకుంది, ఇంకా పని చేయలేక ఆ వృద్ధాప్యంలో. సరే, తీసుకున్న తర్వాత వాళ్ళు బస్సు ఎక్కి వెళ్తుంటే వాళ్ళకి కొంతమంది ఆడపిల్లలు కనిపించారు. అయితే కొంతమంది అంటే ఆ రాజస్థాన్లో వీళ్ళుంటున్న గ్రామానికి చుట్టుపక్కల ఇంకొక 20-30 గ్రామాల దాకా ఉన్నాయన్నమాట. అయితే వీళ్ళు ఆ స్కూల్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే దాదాపుగా కొన్ని గ్రామాలను చూసుకుంటూ వెళ్ళాలి. ప్రతి గ్రామంలో ఆడపిల్లలు చదువుకోవడానికి బస్ కోసం వెయిట్ చేయటము, గంటల తరబడి నుంచోవటము, వర్షం పడుతున్నా కూడా కనీసం ఒక గొడుగు కూడా లేకపోవటము, అలాగే అక్కడున్న చాలా మంది ఆకతాయిలు ఆడపిల్లల్ని ఏడిపించటము, అలాగా వాళ్ళ ఇంట్లో కూడా అంటే రాజస్థాన్ లాంటి కొన్ని ప్రదేశాలలో, అందులోనూ మారుమూల గ్రామాల్లో ఆడపిల్లలు చదువుకోవటమే గొప్ప విషయం. అయితే ఇంట్లో వాళ్ళని ఒప్పించి వాళ్ళు కష్టపడి స్కూల్కి వెళ్దాం అనుకునే లోపు స్కూల్కి వెళ్ళటానికి ఎన్నో అవరోధాలు. పోనీ సరిగ్గా రోడ్డు గట్రా ఏమైనా ఉంటాయంటే అవి ఉండవు. మట్టి రోడ్లు, వర్షం పడితే మునిగిపోవటాలు. అయితే దాదాపుగా ఈయన పేరు యాదవ్ అనమాట. యాదవ్ గారు చాలా రోజుల నుంచి ఈ ఆడపిల్ల కష్టాలు చూసి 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 ఒక రోజు ఏమైందంటే ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వచ్చిన ప్రావిడెంట్లో దాదాపుగా 80% అంటే ఆయనకు వచ్చిన డబ్బుల్లో ఇంకొక 3-4 లక్షలు మిగిలి ఉంటుందేమో, మొత్తం 23 లక్షలను పెట్టి ఆయన ఏం చేశాడంటే ఆ ఆడపిల్లల కోసం ఒక బస్సు కొన్నాడు. ఎస్, మీరు విన్నది నిజమే.
అంటే మనం మామూలుగా మన కోసం మనం ఖర్చు పెట్టుకోవాలంటేనే పీఎఫ్ డబ్బులు అబ్బా ఇప్పుడు ఎందుకులే, ఈ అవసరం ఎందుకులే అనుకుంటాం. అలాంటిది ఒకటి కాదు రెండు కాదు 40 మంది ఆడపిల్లలు చక్కగా సురక్షితంగా వాళ్ళ ప్రదేశాన్ని నుంచి, వాళ్ళ ఇంటి నుంచి కాలేజ్కి లేదా వాళ్ళ విద్యా సంస్థలకు వెళ్ళడానికి 40 సీటర్ల బస్సు కొన్నాడు. అంతేకాకుండా ప్రతి నెల డ్రైవర్కి, పెట్రోల్కి, రోడ్ ట్యాక్స్కి ఆయన దాదాపుగా 45,000 రూపాయలు ఖర్చు పెడతాడు. ఆయనకు వచ్చిన పెన్షన్లో ఆయన పెన్షన్ 60,000 వస్తుంది. అయితే దాదాపుగా ఇంత డబ్బు ఖర్చు పెట్టి మిగిలిన 15,000 అలాగే వాళ్ళ ఆవిడ ఉద్యోగం చేసిన తర్వాత వచ్చిన డబ్బుతో వాళ్ళు బ్రతుకుతున్నారు. అయితే ఆ ఆడపిల్లల్ని ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే, నేను ఒక ఆడపిల్లని కన్న తండ్రిని, కానీ నా ఆడపిల్లకి నేను పెళ్లి చేసిన తర్వాత భర్త వేధింపులు తట్టుకోలేక నా కూతురు చచ్చిపోయింది. అప్పటి నుంచి నేను ఒంటరి వాడిని అయిపోయాను. ఇంతమంది ఆడపిల్లలు చదువు కోసం కష్టపడుతుంటే నేను చూస్తూ ఉండలేకపోయాను. అందుకని వాళ్ళ కోసం ఒక బస్సు వేశాను. వాళ్ళు సురక్షితంగా కాలేజీ నుంచి ఇంటికి, ఇంటి నుంచి కాలేజీకి వెళ్ళాలి అనేదే నా ప్రధానమైన ధ్యేయం. వాళ్ళు చక్కగా చదువుకోవాలి. ఒక ఆడపిల్ల చదువుకుంటే కుటుంబం అంతా చదువుకున్నట్టే అంటూ చెప్పాడు ఆ యాదవ్ గారు. అంతేకాకుండా రోడ్ ట్యాక్స్ ప్రతి నెల 5,000 కడతాడు ఆయన. అలాగే డ్రైవర్కి ఆయన ప్రతి నెల 15,000 రూపాయలు ఇస్తాడు. ఇది కాక దానిలో డీజిల్కి గట్రా మిగతా రిపేర్లకి ఇంకొక 15-20 వేలు దాకా ఇస్తాడు. ఆయన సొంత డబ్బుల్లో ఇస్తున్నాడు. అయితే ఇది చూసిన ఆడపిల్లలందరూ కూడా, అంకుల్ మీరు ఇంత గొప్పగా మాకు ఇంత సహాయం చేస్తున్నారు, మేము కూడా ఎంతో కొంత మా చిరు సత్కారం లాగా మేము ఇస్తామని చెప్పేసి ఆ బస్సుకు సంబంధించిన మెయింటెనెన్స్ని వాళ్లే తలా ఒక 100 రూపాయలు 200 నెలకు వేసుకుని చక్కగా ఒక 40 నుంచి 60 మంది, ఫస్ట్ ఈ బస్సు 38 మందితో స్టార్ట్ అయింది. తర్వాత 40, 60, 65, 70 అంటే 46 సీట్లే ఉండొచ్చు, కానీ నిలబడైనా వెళ్తారు. ఏముంది, సురక్షితం ముఖ్యం వాళ్ళకి. అంతసేపు నిలబడి బస్సు కోసం వెయిట్ చేసి ఎక్కడ బస్సు రాక ఆటో లేక ఇబ్బంది పడే కన్నా చక్కగా నిలబడి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన కొంత డబ్బుని ఆయనకి ఇస్తుంటే ఆయన ఒకటే మాట అన్నాడు, అమ్మ మీరు మాకేం ఇవ్వద్దు, నా కూతురికే నేను చేశాను అనుకుంటానని అన్నాడు. అది ఆయన మంచితనం. కానీ ఆ ఆడపిల్లలందరూ కూడా, మేమందరం కూడా మీ కూతుళ్ళమే కదా అంకుల్, ఎందుకు మీరు వద్దంటున్నారు అంటూ పనిమాల వాళ్ళందరూ కూడా చక్కగా డబ్బేసి కొంతవరకు పెట్రోల్ ఖర్చులు లేదా ఇతర రిపేర్ ఖర్చులు, డ్రైవర్ ఖర్చులు భరాయిస్తున్నారు అనమాట. ఇంతకన్నా గొప్ప విషయం ఉంటుందా అండి? 23 లక్షలు పెట్టి ఒక బస్సు కొన్నాడు ఊరి జనాలను ఉద్ధరించడానికంటే మామూలు విషయం కాదు.